హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. Friends ఇవాళ మనం అయితే ప్రజెంట్ అయితే షాద్నగర్లో అయితే ఉన్నాము. రాకేష్ అన్న డైరీ ఫామ్ అయితే తెలుసు, చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. అండ్ రాకేష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం అనమాట. ప్రస్తుతానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకి ప్రజెంట్ అయితే. అండ్ రైతులు వస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు, పాలు చెక్ చేసుకుంటారు, తీసుకెళ్ళిపోతున్నారు ఆల్రెడీ. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే 5 ఆవులు అయితే తీసుకెళ్ళిపోయారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. అండ్ ఇప్పుడు ఏంటంటే మీకు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పడుతున్నా, ఆవులు అయితే బ్రీడ్ చూడండి. ఫస్ట్ నా వీడియో చూసే ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ రోజు అయితే వీడియోలు వస్తాయి అన్నయ్య కూడా. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనాను. బ్రీడ్ అయితే కనుక్కుందాం రండి, ఏమేమి బ్రీడ్ ఉన్నాయి మనకైతే, ఎటువంటి క్వాలిటీ ఉన్నాయి అవి కూడా చూసుకుందాం రండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైతన్నలు అయితే రాకేష్ అన్న డైరీ ఫామ్లో అయితే 2 ఆవులు అయితే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకి ప్రస్తుతానికి వచ్చేసి. అన్న మీ దేవురన్నా?
మాది జడ్చర్ల పక్కన నెక్కొండ అన్న.
ఓకే, జడ్చర్ల పక్కన.
నెక్కొండ.
ఓకే, అక్కడ నుంచి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు అన్న?
35.
35. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే 2 ఆవులు కొనుగోలు చేసారు కానా?
అవును.
అంటే ఎప్పుడైనా కొనుగోలు చేసిరా ఇప్పుడైనా అన్న?
తీసుకెళ్ళాం.
ఇప్పుడే ఫస్ట్ టైమా?
తీసుకెళ్ళాం, ఇందాక తీసుకెళ్ళాం.
ఎప్పుడు తీసుకెళ్ళారు?
ఒక 2 సంవత్సరాల కింద తీసుకుపోయాను.
ఓకే, ఇప్పుడు అవి అయితే సెట్ అయిపోయినాయి కదా?
సెట్ అయిపోయినాయి.
ఓకే, ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి ఎంత కొనుగోలు చేశారు అన్న?
1,78,000. 78,000.
1,78,000.
అవును.
ఓకే, ప్రజెంట్ అయితే 1,78,000 అయితే కొనుగోలు అయితే చేసినంట. అంటే ఇది ఎన్ని అవుతావంటన్నా ఇప్పుడు?
సెకండ్ లాక్టేషన్
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంతే 2 అవుతా ఉంటా మనకు ప్రజెంట్ అయితే. హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్ అంటున్నా? హెచ్ఎఫ్ Cross అంటే మనకైతే షన్కట్ మాత్రం జబర్దస్త్ చూడండి మనకైతే.
HF cross.
అన్న ఎంతవరకు చెప్పినా మిల్కింగ్?
8 వరకు చెప్పారు. 8 8 చెప్పారు.
8 వరకు అంటే పూటకి ఎనిమిది.
పూటకి 8 లీటర్లు.
ఓకే, మనకి ఇంకా మెయింటెనెన్స్ చేసి ఇంకా 9 లేదా 10 వరకు కూడా తీయొచ్చు ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకైతే. అండ్ ఇప్పుడు ఇంతే 2 అయితే ఆవన్నమాట మనకైతే. ఇది చెప్పండి ఈ తరపా?
ఈ తరపు అన్న రెండో ఈత, ఇది సెకండ్ ఈత అన్న, ఇది సెకండ్ ఈత.
ఓకే, ఇప్పుడు ఇంతే ఫస్ట్ ఈత సెకండ్ ఈతనా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇంతే సెకండ్ ఈత అంట మనకైతే చూడొచ్చు. ఇది కూడా హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉంటాను అంట మనకైతే. ఇది కూడా 6 పాలతో అయితే ఉంటాను అంట మనకైతే. అన్న అన్ని విధాలుగా 4 విధాలు సెట్ చేసుకోరు కదా?
మంచిగా ఓకే ఉన్నాయన్న, మంచిగా.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే 2 ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిరు అనమాట మనకైతే ప్రజెంట్ అయితే చూడొచ్చు. ఓకే, 1,78,000.
1,78,000.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, మీ పేరేం పేరన్నా?
బాలస్వామి అన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడు 12:37 నిమిషాలు అయితే అవుతుంది అన్నమాట మనకైతే. ఇప్పుడైతే పాలైతే తీసుకురా అనమాట మనకైతే. అన్న కొనుగోలు అయిపోయిందన్న ఇది?
కాలేదన్న, ఇందాక నేను లోడ్ వచ్చింది, 10 గంటలకు లోడ్ వచ్చిందన్న మార్నింగ్.
ఓకే ఓకే
ఇప్పుడు అంటే ఆవులు కడిగి గిడిగి తాపి వింటామని లేట్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు వింటున్నాం.
ఓకే, కొంచెం లేట్ అయిపోయింది. ఓకే, మన తాన బ్రీడ్ ఏమేమి ఉన్నాయన్న ప్రస్తుతానికి?
మన దగ్గర ఇప్పుడు అన్ని అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసే ఉన్నాయన్న.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ చూడొచ్చు, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయంట ప్రజెంట్ అయితే. ఇంకేమన్నా వేరే బ్రీడ్ కూడా వస్తున్నాయన్న?
అన్న వస్తాయి కానీ ఇప్పుడు ఈ బక్రీద్ ఉందన్న, ఆవులు వస్తలేవు సరిగ్గా.
రావట్లేవు.
మెయిన్ మార్కెట్ లో బయట కూడా వర్షాలు పడినాయి, ఆడ రేట్లు జంప్ అయినాయి, ఈడకి రేట్లకు వర్కౌట్ అవుతలే, ఆడ టూ మచ్ ఉన్నాయి ధరలు, ఇక్కడ గుంచలేవు రేట్లు, దాని దిక్కెళ్ళి కూడా మాల్ తక్కువ వస్తుంది
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ప్రజెంట్ మన తాన ఈ వారం లేదా ప్రతి వారం ఏమేమి ధరల నుంచి వస్తున్నాయన్న?
అన్న. మన దగ్గర అయితే నీకు మినిమం అంటే ఇప్పుడు ఎప్పుడైనా కూడా మన షెడ్ లో అయితే హెచ్ఎఫ్ లో అయితే నీకు 80 నుంచి ఉంటాయన్న.
18 నుంచి 80,000 నుంచి.
80 నుంచి 80,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయన్న.
ఓకే, జెర్సీ ఏమైనా వస్తున్నాయన్న?
జెర్సీలు కూడా వస్తున్నాయి కానీ జెర్సీలు అయితే నీకు 60-65 వేల కాడి నుంచి ఉంటాయన్న.
ఉంటాయి ఇక్కడ ప్రజెంట్ అయితే చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి మన తాన సూడేలు ఉన్నాయి, పాలిచ్చేడు ఉన్నాయి?
అన్న ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పాలిచ్చేటివి అయితే 8 ఆవులు ఉన్నాయన్న, సూడి ఆవులు అయితే ఒక 6 ఉన్నాయన్న, 14.
8 ఆవులు ఉన్నాయి, 6 ఉన్నాయి. ఇప్పుడు పాలిచ్చేవాళ్ళు పాలు చెక్ చేసుకోవచ్చా?
పాలు చేసుకోవచ్చు అన్న, పిండుకుంటారు చూడు, వాళ్ళు
ఫ్రెండ్స్ చూసినారు మనకైతే. ఇప్పుడైతే పాలు తీసేస్తారు అనమాట మనకైతే.
పిండుతున్నారు చూడు, చెక్ చేసుకో.
అన్న ఇది ఈనింది కానీ ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయింది?
ఇది ఈయన ఒక వారం అవుతుందన్న.
వారం.
ఫ్రెండ్స్ ఇక్కడ ఆరు దూడ అయితే ఆడ దూడ అనమాట మనకైతే.
ఆడలేగనా
ఇప్పుడు ఏంది అంటే రెండు అవుతానా?
అన్న, ఇది మూడో అవుతుంటా అన్న.
మూడు అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఇది మనకి ప్రజెంట్ అయితే ఎంత వరకు చెప్పినా మిల్కింగ్ ఒక మాట?
అన్న వాళ్ళైతే మనకు 10 10 గ్యారంటీ చెప్పారు, కానీ నేను 8 చెప్తాను. 10లు 12లు మనం చెప్పం మన ఉద్దర జోలు, ఎందుకంటే 8 లీటర్ల వరకు పెట్టుకో, నువ్వు మెయింటైన్ చేసుకుంటే అది నీ చేతిలో ఉంటది.
8. ఓకే ఓకే ఓకే. అవును
ఇప్పుడు రైతుకి మనం తక్కువ చెప్పి ఎక్కువ వినంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరకే.
అవును
ఈడ ఊరికైనా మనం ఏతులకు చెప్పేసి అది అన్ని ఇస్తుంది ఇన్ని ఇస్తుంది అని రైతుకు ఆశ పెట్టుకుంటాడు.
అవును.
ఆ టార్గెట్ తో పని చేయలేదు అనుకోండి అంటే మాట పోతుంది.
అదే
మనం తక్కువ చెప్పాలా, వాళ్ళు మెయింటైన్ చేసుకుంటే ఆ పాలు అనేది ఆ రైతు చేతిలో.
అంటే పాలు అనేది మన చేతులు ఉన్నాయి. ఏంటంటే ఎంత మంచి మెయింటైన్ చేస్తే అన్ని పాలు తీయచ్చు.
అది
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనం ప్రజెంట్ అయితే పాలు అయితే తీసేస్తాం అనమాట మనకైతే.
చూడన్న మెత్తగా ఉన్నాయి అల్కా. ఇప్పుడు ఆల్రెడీ ఒక బకెట్ పోసిండు ఇందులో, చూసుకో మీరు.
ఓకే చూడొచ్చు, ఇందులో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఆల్రెడీ ఒక బకెట్ అయితే అది ఎన్ని లీటర్ల బకెట్ అన్న?
9 లీటర్లు అన్న.
8 లీటర్లు ప్రజెంట్ అయితే అన్న. మినిమం ఇప్పుడు మన రైతులు అంటే మన రైతుల వరకు ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న ఈ యావదైతే పాలు?
అన్న మన దగ్గర అయితే రైతులు అయితే ఒక 15 లీటర్లు పెట్టుకోమన్నా రెండు పూటల పైన, రెండు పూటలు కలిపి
రెండు పూటలు కలిసి. ఓకే, 8.5 8.5 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా
7.5 7.5 కలిపితే 15 అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం చేతులతో గట్టిగా మెయింటైన్ చేస్తే ఇంకా గట్టిగా ఒక 9 లేదా 10 లీటర్లు కూడా తీయొచ్చు అనమాట మనకైతే. పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మన తానా ధరలు 18 నుంచి అన్న?
18 నుంచి ఉన్నాయన్న.
ఓకే చూడొచ్చు అన్న. చెప్పండి అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది మన లోకల్దేనా ఆవు, లోకల్ లాస్ట్ ఇయర్ మనమే ఇచ్చినాము.
లోకల్. ఓకే
ఆ రైతు ఇప్పుడు తీసేస్తున్నా అంటే పంపించండి షెడ్ కాడ అమ్మేమని.
ఓకే
ఇదేం మార్నింగ్ అయితే ఈనిందన్న, మాయి కూడా క్లియర్ పడిపోయింది.
ఓకే.
ఇదైతే వాళ్ళైతే 7 7 దాకా వెండిరన్న, 7 7 వరకు పెట్టిరన్న.
అంటే 7-7 వరకు. Okay okay.
ఇదైతే 73 చెప్తున్నామన్న, లాస్ట్ అయితే 65కి ఇచ్చేస్తాం.
65,000.
65,000కి ఇచ్చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ప్రజెంట్ మన దాన్ని గట్టిగా మెయింటైన్ చేసే ఎంతవరకు తీయొచ్చు అన్న పాలు దీని అయితే?
మంచి మెయింటైన్ చేస్తే 7 7 దాకా తీయచ్చు అన్న.
7-7 వరకు.
అయితే సరిగ్గా మేపలేదు, వీక్ ఉంది కాబట్టి ఆ ధర వస్తుంది. అదే మంచి కండిషన్ ఉంటే ఇదైనా కూడా 85,000 90,000 దాకా వచ్చేటిది.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి ప్రజెంట్ అయితే అన్న డెలివరీ అయిపోయింది కన్నా.
ఆ రైతు సరిగ్గా మేపడం
దీని దూడేం దూడన్నా?
దీని దూడ వచ్చి ఏం దూడ, ఆరు దూడ.
ఆరుదూడ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంది 3 అవుతానా అన్న?
ఇప్పుడు ఈయన మూడో అవుతాను.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే 3 అవుతా అంట ప్రజెంట్ అయితే. ఇది అంటే క్రాస్ అప్ బ్రీడ్ అన్న?
ఏదైనా ఇది హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్లో క్రాస్.
చెప్పే క్రాస్ ఫ్రెండ్స్ చూడొచ్చు మన ప్రజెంట్ అయితే 65,000 అన్న
ఆళ్ళేగనా మొగలేగనా? ఆళ్ళేగంటే అన్న 73 చెప్తున్నాం, 65 ఫైనల్ ఇచ్చేస్తాం.
ఫైనల్ రేట్.
ఒక్క పైసా అంటే కూడా తగ్గదు.
ఓకే అన్న, మీ పేరేం పేరు అన్న ఫస్ట్?
నా పేరు రాకేష్ అన్న. ఇది వచ్చి హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే, మన అడ్రస్ అన్న?
మన అడ్రస్ వచ్చి బెంగళూరు హైవే అన్న, షాద్ నగర్ వచ్చి Bengaluru highway near by church అన్న.
ఓకే
హైవే దగ్గరగా ఉంటది.
ఓకే
మనకు ఆల్రెడీ మమ్మల్ని చూస్తే మా షెడ్ మోస్ట్లీ 80% రైతులకు గుర్తే ఉంటది అన్న.
ఓకే తెలుసు.
ఎవరికైనా సరే మన షెడ్ అనేది నోటెడే.
అంటే మన చార్మినార్ చౌరస్తా నుంచి ఎంతవరకు వస్తాను?
షాద్నగర్ చౌరస్తా నుంచి 4 కిలోమీటర్లు ఉంటానా.
4
మన బైపాస్ చౌరస్తా సెమీకాన్ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అన్న.
హాఫ్ కిలోమీటర్ అన్న. ఈ రెండు వేల కథలు చెప్పండి అన్న.
ఇవి రెండు కూడా హెవీ సైజ్ అన్న, రెండు అయితే రెండు అవుతాయి.
Okay Okay.
full udder quality. నీకు మంచిగా టైంకి 13-14 లీటర్లు ఇచ్చే పాలు ఆల్రెడీ ఇప్పుడు ఇది ఈనింది, ఈనింది.
ఈనింది
దాని దగ్గర ఇప్పుడు ఆల్రెడీ 22 లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
పూటకి రెండు పూటలు.
రెండు ఒక రోజు పైన చెప్తాను నేను, పూటకు కాదు.
ఓకే ఓకే
ఆ పాలు మిల్క్ వెయిన్స్ కూడా చూసుకోండి ఎట్లా పడ్డాయి, మన చేతిలో ఉన్న చూడండి మిల్క్ వెయిన్స్ చూడండి.
ఓకే చూడండి నేను పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే, అది చనక చూడండి.
అంటే ఎన్ని డేస్ అయిందన్న డెలివరీ అయిపోయి?
ఇది డెలివరీ వచ్చి 1 వీక్ అవుతుందన్న.
1 వీక్.
1 వీక్ అవుతుంది.
ఓకే, మంచి పాలు అయితే అయిపోయినా. ప్రజెంట్ అయితే దీని దూడేం దూడన్నా?
దీని దూడలు ఒకటి వచ్చి మొగలాగనా, ఇది సూడితోటి ఉందన్న.
సుడితోటి ఉంది. అంటే దీని అయితే మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
దీని దగ్గర కూడా అంతేనా, టైంకి ఒక 12 12 దాకా పెట్టుకోవచ్చనా.
పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. దీనికి అంటే ఒక డెలివరీకి అయితే ఒక 4-5 డేస్ అయితే టైం పెట్టుకోండి.
రెండు ఆపండి. 4-5 డేస్ ఉంటా. రెండు కూడా మంచి హెవీ సైజులు అన్న, మంచి బ్రీడ్ Quality animals.
ఇక పొడుగు నరాలు చూడండి. Okay, మనకి ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్. హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అన్న, హెచ్ఎఫ్ లోన హెచ్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, హెచ్ఎఫ్ అనమాట. రెండు రెండు అయితే బోడాలు అనమాట మనకైతే. ఇంకేమైనా ధరలు చెప్తారా అన్న దీంట్లోకి?
ఇవి రెండు వచ్చి 2,45,000 చెప్తున్నాం మనం.
2,45,000.
2,45,000.
ఓకే, 45,000 ప్రజెంట్ వచ్చేసి. ఇక తగ్గుతుండొచ్చు అన్న ఒక మాట.
తగ్గుతుంటే అంటే మా అంటే లాస్ట్ అంటే 2,30,000కు వస్తాయన్న.
2,30,000. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట.
ఒకటి
ఫ్రెండ్స్, అన్న అయితే మనకైతే 3 హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ క్రాస్లు అయితే ముంగలకైతే తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. మనకైతే చూడొచ్చు, బ్రీడ్ వచ్చేసి మనకైతే మనకు సుడితో ఉన్న మనకి పాలిచ్చేది ఉన్న మనకైతే ఒకసారి అయితే కనుక్కుందాం. చెప్పండి అన్న, మనకి ఈ బ్రీడ్ ఇది ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ ఒక చెప్పనా?
అన్న ఇది వచ్చి మూడో అవుతుంటా అన్న.
మూడైతా ఇప్పుడు డెలివరీ అయితే.
ఈయన డెలివరీ అయితేనా మూడో అవుతుంటది.
ఓకే ఓకే
మంచి హెచ్ఎఫ్ బోర్డుది, కాళ్ళ కుర్సావు, మంచి ఇదన్న.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చన్కట్ మాత్రం జబర్దస్త్ చూస్తున్నారు. మనకైతే 4 సార్లు అయితే సమానం అవుతున్నాడు మనకైతే. ఇంకల్ కూడా చూపించారండి. ఇంకా అట్లయితే చేస్తాను అనమాట. మనకైతే ఒక 4-5 డేస్ అయితే టైం ఉంది డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. అండ్ మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు దీని అయితే?
ఇది 10 10 పెట్టుకోవచ్చు అన్న.
10 10 పూటకి.
పూటకి మూడో అవుతాను.
ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతాం మనకు వచ్చి. ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఇది ఒక 6 పళ్ళతో ఉండొచ్చు అన్న.
6 పండ్లు అన్న.
6 పళ్ళతో ఉండొచ్చు మనకి ప్రజెంట్ అయితే. మనకి ఇది అందాడ మనకు వచ్చేసి ఏమైనా ధర చెప్పగలుగుతావన్నా?
భయ్యాక్ భయ్యాక్ రానిది. ఇది అన్న ధర అయితే ఇది 1.10 చెప్తున్నాను.
1.10. ఫ్రెండ్స్, చెప్పిన రేట్లు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమన్నా తగ్గుతుండొచ్చు మనకైతే.
తగ్గుతాయి తగ్గుతాయి అన్న, నో ప్రాబ్లం, తగ్గుతాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
ఇది వచ్చింది అన్న, ఇది వచ్చి రెండో అవుతుంటానా హెచ్ఎఫ్ క్రాసు అన్న.
రెండు అవుతా. ఓకే, అంటే ఇప్పుడు మనకి దీని మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
మిల్కింగ్ కెపాసిటీ 10 10 పెట్టుకోవచ్చు అన్న.
10 10. ఫ్రెండ్స్ చూస్తున్నారు మనకైతే ముంగలకాయలు కూడా చూపిస్తాం మనకైతే. ఇది మనకు వచ్చేసి ఇది ఇప్పుడు డెలివరీ అయిందన్న? డెలివరీ కాలేదు. ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానా?
ఇది అయితే రెండో అవుతానా.
రెండు అవుతా. కొంచెం చూడొచ్చు, ఇప్పుడు డెలివరీ అయితే రెండు అవుతానంట మనకైతే. 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే ప్రజెంట్ అయితే. కొంచెం ముందుకెళ్ళనా చూడండి మనకైతే. అండ్ డెలివరీకి అయితే ఒక 4-5 డేస్ అయితే టైం పెట్టుకోండి, ఎక్కువ కూడా లేదు. కానీ ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక 10 ఎన్ని ఆవులు ఒకటి నేను
ఈ రోజు వచ్చిన 2 రోజులు దిగిన ఆయన ఆల్రెడీ ఒక 5 ఆవులు సేల్ అయిపోయినాయి.
5 ఆవులు ఫెయిల్ అయిపోయినాయి.
ఇప్పుడు అయితే ఒక 15 ఆవులు ఉన్నాయి
15 ఆవులు అయితే ఉన్నాయంట అన్న. లాస్ట్ ఒక చెప్పనా?
అని అది పట్టణ ముంగలవాడు. ఇది వచ్చి చాలా పెద్ద, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, చాలా పెద్ద ఉన్నా.
ఇది క్రాష్ అన్న ఇది
దాని అడ్డర్ గిడ్డరు చూసుకోండి అన్న మీరు, సన్న కట్టు గిన్నె కట్టు ఎట్లుందో.
నేను చూడండి మనకైతే అట్టర్ కూడా 6 వందలతో ఉందంట.
రెండో అయితే 6 వండ్లతో ఉందన్న.
ఇప్పుడు ఏంటే రెండు అయితే అంట ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. అండ్ మనకి పొడుగు చూడండి, చనకా చూడండి, నాలుగైతే సమానం అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. ఇప్పుడు అన్న ఇంకా అట్టర్ చేస్తా అన్న ఇది ఫ్రెండ్స్, ఇది చూస్తారా, ఇది లూజ్ ఉంది కదా, లూజ్
ఇంకా అడ్రస్ చేస్తాను, హెవీ అడ్రస్ చేస్తాను. చాలా హెవీ అన్న, heavy body, heavy length, మంచి మీకు బనావట్, మంచి బనావట్ అన్న.
okay ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ముంగల చూడండి, ఇది 6 పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇది క్రాస్ వస్తా లేకపోతే బ్రీడ్ అన్న?
క్రాస్ అన్న
క్రాస్. ఓకే, ప్రజెంట్ దీని ధర ఏం చెప్తా?
ఇదన్న.
ఓకే,
అన్న, చెప్పేది అయితే మీకు 110 చెప్తున్నాం కానీ ఇచ్చేది అయితే 95కి ఇచ్చేస్తాం.
ఓకే. 95?
ఆ.
అన్న, పూటకి ఎంత వరకు కట్టుకోవచ్చానా?
పూటకు 12-13 పెట్టుకోవచ్చు అన్న.
12 లేదా 13 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. ఇంకా గట్టిగా మెయింటైన్ చేస్తే 15 కూడా తీయొచ్చు అనమాట. నేను అట్టర్ చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే.
నిండిపోతుంది అన్న.
ఓకే అనమాట. చూడండి ఇంకా అయితే.
దా. ఈ.